బట్టలతోని ఉండి రూపాయి ఆస్తి కూడా సంపాదించుకోకుండా తనను తన పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. ఇవాళ చిన్న ఒక ఊరి సర్పంచి అని అంటేనే ఒక కౌన్సిలర్తో సమానం, ఒక కౌన్సిలర్ ఒక జడ్పీటీసీతో సమానం. రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఈ ఊరి సర్పంచ్గా తననే వేదిక మీదకి ముందుగా ఆహ్వానం పలుకుతారు. ఎందుకు ఈ మాట నేను చెప్పాల్సి వస్తుంది అని అంటే, ఒక దళిత కుటుంబంలో పుట్టి చాలామంది ఇలాంటి గొప్ప సర్పంచులు చాలామంది ఉంటారు మన దళితులలో. అగ్రవర్ణ కులాలలో ఎవరి దగ్గర కూడా ఉండరు కూడా. ఎందుకు ఉండరు అని అంటే, పేరు మనది ఊరు వాళ్ళది, పేరు మనది ఊరు వాళ్ళది, ఊరి మీద ఏమొస్తుంది అని చెప్పేసి ఎంతమందిని తన సంఖలో పెట్టుకొని తను ముందు ఏ- ఏ విధంగా అడిగేస్తాడు అని అంటే, ఏమైనా సాంబయ్య ఏ రామా అంత మనదే అనే ఒక మాటకు కట్టుబడి నిలబడి పనిచేసే వాళ్ళం దళితులు. మనకంటే గొప్ప నిజాయితీ పరులు అంటాడు ఈ భూమి మీద ఇంకెవడు పుట్టడు కూడా, పుట్టలేడు కూడా.
నేను ఎత్తుకోవాలి.
మనకంటే గొప్ప నీతిమంతులుగా ఎవరు కూడా పుట్టరు, పుట్టలేరు కూడా.